మీరందరూ నన్ను క్షమించాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను మగర్ మే సాంసందేశ్వరి జీ తె ఆంధ్రప్రదేశ్ అంటే సహచార పార్లమెంట్ సభ్యురాలైనటువంటి పురంధేశ్వరి ఏదైతే వారు చెప్పదలుచుకున్నారో దాన్ని అనువదిస్తారు కాబట్టి తప్పకుండా నా మనోభావాలన్నీ కూడా तो भावि आज के इस कार्यक्रम में, में मेरे साथ मंच ऊपर उपस्थित श्रीमान एन चंद्राबाबू नायडू जी आंध्र प्रदेश के लोकप्रिय मुख्यमंत्री श्री के राम मोहन नायडू जी केंद्रीय सिविल एविएशन मंत्री जी मेरे साथी श्री बंडी संजय कुमार जी एमओ एस होम मिनिस्ट्री श्री भूपति राजू श्रीनिवास वर्मा सेंट्रल इस्पात मंत्री श्री के पवन कल्याण उप मुख्यमंत्री आंध्र प्रदेश श्री नारा लोकेश जी मंत्री आंध्र प्रदेश आंध्र प्रदेश की गृह मंत्री बहन अनीता जी भारतीय जनता पार्टी की प्रदेश अध्यक्षा श्रीमती डी पुरंदेश्वरी जी हमारे गृह सचिव श्री गोविंद मोहन जी महानिर्देशक एनडीआरएफ श्री पीयूष आनंद जी और आज यहां पर उपस्थित మీద ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి వేదిక వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క విశిష్ట అతిథికి పేరు పేరున వారి పేరు ఉటంకించారు వారందరికి वारतों पाटगा इकडे उनाटवंटी एनडी आरएफ सोदर सोदरी मंडळातकी सुद्धा वारं नमस्काराले ತಿಳి చేస్తున్నారు મિત્રો આજ યહા પર 3 કાર્યક્રમ એકસાથ હે આજ કે હી દિન એનડી આરએફ કી સ્થાપના હુઈ થી આજ એનડી આરએફ કા 20 વા સ્થાપના દિન હે ఈ రోజు ఇక్కడ మనం మూడు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము ఇవాళే సంబంధించినటువంటి ఇరవై వార్షికోత్సవాన్ని ఇక్కడ ముందుగా కూడా నిర్వహించుకుంటున్నాము దూసరా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎన్ఐడిఎం క దక్షిణ భారత్ కే సభీ రాజ్య కేంద్ర శాసి పరిసర ప్రదేశరకా

ఉంట బియన్ ఏదైతే ఇక్కడ సముదాయం ఉందో దాన్ని కూడా ఇవాళ మనం ఇక్కడ ప్రారంభించుకోవటం జరుగుతుంది సబ్సే పేలే చునావ కే आंध्र प्रदेश की जनता को श्री नरेंद्र मोदी और एन चंद्रबाबू नायडू के नेतृत्व में विधानसभा और लोकसभा दोनों में प्रचंड बहुमत से जिताने के लिए आप सभी का धन्यवाद करता हूं मुंदगा मुंडगा एनकेलायना वेनुवेंटने मोट्टामोदटी सारगा नेनु ई राष्ट्रान कोस्तुनाटवंती संदर्भनलो ప్రధాని నరేంద్ర మోడీ గారు అదే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మనం ఎన్నికలకు వెళ్ళినప్పుడు మీరందరూ అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రో ఈశ్వర్ని భేజీ వీ ఆపదా వీతి డిజాస్టర్ ఈశ్వర్ జబేతా తో ఎన్డీఆర్ఎఫ్ కామ్ మేతా మేన్ మేడ్ డిజాస్టర్ జబోతా ఎప్పుడైనా సరే ప్రకృతి ప్రకృతికి సంబంధించినటువంటి ప్రమాదం వాటిల్లినప్పుడు ఎన్డిఆర్ఎఫ్ ముందు వచ్చి వారి సేవలను అందిస్తారు కానీ మనుషుల మాధ్యమంగా వచ్చినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదుకోవడానికి ఎన్డీఏ ముందుగా ముందుకొస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను దోహజ చాలి రాజ్య आंध्र प्रदेश की जिस प्रकार से दुर्गति हुई वो मैन मेड डिजास्टर था रेल पंद संवी ईद संवर ఏదైతే అమితమైనటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు అది మనుషుల చేత వచ్చినటువంటి ప్రమాదంగా మనం అందరం కూడా గమనించాలి आंध्र प्रदेश की जनता को विश्वास दिलाना चाहता हूं कि आपके पांच साल जो व्यर्थ गए हैं इसकी चिंता मत करना तीन गुना स्पीड से चंद्रबाबूजी और मोदी जी की जोड़ी आंध्र प्रदेश का विकास करेगी ई रोज మనం గడిచిన 5 సంవత్సరాల కాలం ఏదైతే మనం కోల్ పోయామో అన్ని అవకాశాలు ఉన్నా కూడా మనం కోల్ పోయామో దాని గురించి మీరు ఎవరు చింతించవలసినటువంటి అవసరం లేదు ఇవాళ నరేంద్ర మోడీ గారు మరియు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేతృత్వంలో మూడింతలు ప్రగతి మనం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో సాధించగలం చంద్రబాబు చంద్రబాబుజీ అడ్మినిస్ట్రేటివ్లీ ఫైనాన్షియలీ ఆంధ్రకో దీన్ దుని స్పీడ్ సే అటు పరిపాలనా దక్షత అదే విధంగా ఆర్థిక పరంగా కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నారు వారు రేయిం కూడా ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రానికి గాడిలో పెట్టాలి అనేటువంటి అంశం మీద వారు దృష్టి కేంద్రీకరించడం జరిగింది రెండవ వైపును చూసినట్లయితే దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ ఆరు నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి ఆరు నెలలే అయింది కానీ దగ్గర దగ్గర మూడు లక్షల రూ కోట్ల మేరకు ఆంధ్ర రాష్ట్రానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించారనేటువంటి విషయం గమనించాలి అవి दो दिन पहले ही कैबिनेट में विशाखापट्टनम के स्टील प्लांट के लिए ग्यारह हजार करोड़ रुपए की इन्वेस्टमेंट की घोषणा मदद की घोषणा नरेंद्र मोदी जी ने की है इनक मुझे मूड रोजल कैबिनेट लीस्य मन राष्ट्रीय विशाखा स्टील प्लांट की वैजाग स्टील प्लांट की పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల మేరకు సహాయాన్ని అంటే సపోర్ట్ ని ప్రకటించినటువంటి విషయం మన అందరికి తెలుసు గ్యారో రూపే మహర్ ఆధ్ర కా గౌరవ యాసా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంబే సమయ తల్ సునిశ్చిత ఇక్కడ పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ప్రధానం కాదు ఇక్కడ ఏదైతే ఆంధ్ర యొక్క ఆత్మ గౌరవంతో ఈ ప్లాంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముడిపరి ఉన్నదో దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరింత మరింత అభివృద్ధి పదంలో నడిపించడం అనేది ఇది సునిశ్చితమైందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను అమరావతి రాజధానికి జో కల్పన చంద్రబాబు జీ ఓర్ మోదీజీ జిస్ భూమి పూజన కదా वो पूरे अमरावती प्रोजेक्ट को एक प्रकार से दरकिनार किया था मोदी जी ने छह महीने में 27000 हजार करोड़ रुपया अमरावती प्रोजेक्ट के लिए हुडको और वर्ल्ड बैंक के माध्यम से देकर चंद्राबाबू नायडू जी की कल्पना की राजधानी बनाने का काम ఏదైతే అమరావతిని రాజధానిగా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారో అది గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని బుట్టదాఖలు చేయడం జరిగింది అయితే ఇవాళ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అటు హట్కో మాధ్యమంగా అదే విధంగా వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా కూడా నరేంద్ర మోడీ గారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా రాష్ట్రానికి అందించి అమరావతి నిర్మాణానికి గతిని అందించినటువంటి విషయం మనం గమనించాలి రైల్వే జోన్ కూడా ఏదైతే ఇంతకు ముందు చాలా నెమ్మదిగా అడుగులు వేస్తూ వెళ్ళిందో దాన్ని కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వడం జరిగింది और पोलावरम जो कि लाइफलाइन है आंध्र प्रदेश की मैंने आज सुबह ही चर्चा की है चंद्रा बाबू जी से उनका विश्वास है 2028 तक पोलावरम का पानी पूरे आंध्र प्रदेश में पहुंचना शुरू हो जाएगा अदय का पोलवरम ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి జీవధార అని చెప్పి మనం అందరం కూడా భావిస్తామో దాని గురించి కూడా ఇవాళ ప్రొద్దున్నే చంద్రబాబు నాయుడు గారితో చర్చించడం జరిగింది ఇవాళ వారు ఇచ్చినటువంటి అదే విధంగా ఇవాళ సభ మాధ్యమంగా ఇచ్చేటువంటి వాగ్దానం ఏమిటంటే రెండు వేల ఇరవై ఎనిమిదవ నాటికల్లా సంపూర్ణంగా యావద్ ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం మాధ్యమంగా నీరు అందుతుందని చెప్పి తెలియజేస్తున్నాం ఎయిమ్స్ హాస్పిటల్ బి హో హోచుకి హే 1600 सो, सो करोड़ के खर्च उसका काम भी शुरू हो गया है सोलह सो करोड़ के खर्चे से और विशाखापट्टम को ग्रीन हाइड्रोजन के कैपिटल बनाने के लिए दो लाख करोड़ के इन्वेस्टमेंट का प्लांट नरेंद्र मोदी जी ने शुरू किया है आधे विधान राष्ट्र एम्स हॉस्पिटल ऑल इंडिया इंस्टीट्यूट ऑफ मेडिकल साइंसेस పదహారు వందల కోట్ల రూపాయలతోటి దాన్ని ఇక్కడ ప్రారంభం చేయటం జరిగింది పని కూడా జరుగుతూ ఉన్నది అదేవిధంగా విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ ఎనర్జీ ఏదైతే ఉందో దానికి సంబంధించి దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయల మేరకు అక్కడ డబ్బులు పెట్టడం జరిగింది లగ్బగ్ ఏ లాక్ హజారు కరో హైవే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కే ప్రాజెక్ట్ బిఛే అందరు దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల మేరకు హైవేలు కావచ్చు లేకపోతే ఇతరత్ర కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు వాటన్నింటికి సంబంధించినటువంటి పనులు ఇప్పుడు ప్రారంభమయ్యాయి ఈ ఆరు నెలల్లోనే అంతమే మి విశ్వాస దితా కేంద్రకి నరేంద్ర మోదీ సర్కార్ స్వయం హారే ప్రధాన మంత్రి జీ ఆంధ్ర కే వికాస్ చంద్రబాబు నాయుడు साथ విధంగా నేను ఇవాళ చివర్లో ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అదే విధంగా నరేంద్ర మోడీ గారు సైతం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వెనక ఇంచుమించుగా ఒక కొండలాగా వారి అండదండలు అందిస్తూ నిలబడి ఉన్నారు అని చెప్పి తెలియజేస్తున్నాను మిత్రు ఎన్ఐ స్థాపనతో कब से हुई थी परंतु 10 साल के अंदर एनआईडीएम में महत्वपूर्ण गतिविधि आगे बढ़ाने का काम नरेंद्र मोदी जी के नेतृत्व में हुआ है ఎన్ఐడిఎం ఏదైతే ఉందో పది సంవత్సరాల క్రితం ఇక్కడ స్థాపించడం జరిగింది అప్పటి నుండి నేటి వరకు కూడా అద్భుతమైనటువంటి పనితీరు వారు చూపించారు నరేంద్ర మోడీ గారు కూడా అన్ని విధాలా ఎన్ఐడిఎంకి వారి సహకారాన్ని అందిస్తున్నారు డిజాస్టర్ మేనేజ్‌మెంట్ కాక కం ట్రైనింగ్ కే అలావే హో హి నహీ సక్తా ఐసా మేరా ధ్రుడ్ మన్నతా హై ఎన్ఐటిఎం యొక్క పని ఏదైతే ఉందో వారి పని పరిమితి ఏదైతే ఉందో అది డిజాస్టర్ మేనేజ్‌మెంట్ కి సంబంధించినటువంటి అన్ని విధాల శిక్షణ ఇవ్వటం దాని వరకే పరిమితం అవుతుందని చెప్పి భావించడం లేదు ఒకసారి ఈ కోయ్ ఏ ఇతనే అలగ్ అలగ్ ప్రకారకే డిపార్ట్మెంటుకి ఏక్సాత్ ట్రైనింగ్ ఓర్ కోఆర్డినేషన్కి జరగత్ పడుతూ ఉంది ఒకే చోట ఏదైనా ఇటువంటి వైపరీత్యం వాటిల్లినప్పుడు అన్ని అన్ని వైపుల నుండి కూడా క్షతగాత్రులకి వారి యొక్క సహకారం అందించవలసినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో అనేక డిపార్ట్మెంట్లు ఒకే చోట ఉండి మరి సమ సమన్వయంతోటి పని చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది ग्राम पंचायत पुलिस स्टेशन एनसीसी और स्काउट के कैडेट से लेकर भारत सरकार तक हर जगह पे कोऑर्डिनेशन से काम होता है तभी डिजास्टर मैनेजमेंट जमीन पर उतरता है क्षेत्र स्थायी उन्ना ग्रामीण ఎన్సీసీ క్యాడెట్స్ దగ్గర నుండి చివరికి కేంద్ర ప్రభుత్వం వరకు పని పనిచేసుకుంటూ ముందుకు వెళ్లినప్పుడే మనం అక్కడ వాటిల్నటువంటి ప్రమాదాన్ని వైపరీత్యాన్ని అధిగమించేటువంటి అవకాశం ఉంటుంది నరేంద్ర మోదీజీనే డిజాస్టర్ మేనేజ్మెంట్ కే క్షేత్రమే అప్రోచ్ మెథడోలోజీ ఆర్ ఆబ్జెక్టివ్ తీనోమే బహుత్ బడా పరివర్తన నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రకృతి వైపరీత్యం వాటిల్నప్పుడు ఆబ్జెక్టివిటీ అంటే లక్ష్యం ఏదైతే ఉందో అదే విధంగా మెథడాలజీ అంటే మనం చేసేటువంటి పనితీరు మన కార్యాచరణ ఏదైతే ఉందో అదే విధంగా ఆబ్జెక్టివ్ అంటే లక్ష్యం ఏదైతే ఉందో వీటన్నిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి వారు గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం పహలే జో అప్రోచ్ థా దృష్టికోణ్ థా वो राहत केंद्रित था डिजास्टर आ जाने के बाद जिनका नुकसान हुआ है उनको राहत देना अब है बचाव केंद्रित है लोगों को डिजास्टर से बचाना ये 360 डिग्री अप्रोच में बदलाव नरेंद्र मोदी जी के आने के बाद 2014 के बाद आया है इन तक मुंधुना ప్రకృతి వైపరీత్యం కావచ్చు ఇతరత్ర వైపరీత్యం వాటిల్లినప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి వారికి ఉపశమనం ఎలా అందిస్తాం అనేటువంటి విషయం మీదే కేంద్రీకృతమై ఉండేది కానీ ఇప్పుడు ఏ విధంగా దృష్టికోణం మారింది అని అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని రక్షించడం అసలు ప్రమాదం వాటిల వాటిల కంటే ముందే అక్కడికి వెళ్ళి వారికి రక్షణగా నిలవడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి దృష్టికోణంగా మనం అందరం కూడా గమనించాలి కార్యశైలి మే రియాక్టివ్ కార్యశైలి సే కార్యశైలి లానే కా ఇంతకు ముందు ఏదైతే మనం గనక మెథడాలజీని కనుక చూసుకున్నట్లయితే అంటే మన కార్యాచరణ కనుక మనం చూసుకున్నట్లయితే ఇంతకు ముందు కేవలం వెళ్ళి అక్కడ రక్షించడం వరకే ఉండేది కానీ ఇప్పుడు ప్రోయాక్టివ్ గా అంటే మనం ముందే వెళ్ళి ఏ విధంగా వారికి సహాయాన్ని అందించాలి లేదా వారిని రక్షించాలి అనేటువంటి ఒక ఆలోచన ధోరణి అవలంబిస్తున్నాం लक्ष्य జీరో లక్ష్ है ఇక్కడ లక్ష్యాన్ని గనక మనం చూసుకున్నట్లయితే ఎంత మందిని ఎంత ఎక్కువ మందిని వీలైతే అంత ఎక్కువ మందిని రక్షించడం మాత్రమే కాకుండా रक्ष विषय मेरा दृष्टि केन्द्रीकर और ये लक्ष्य को सिद्ध करने में एनडीआरएफ, एनडीएमए और एनडीआईएम तीनों ने बहुत सामंजस्य से किसे काम किया है ఈ లక్ష్యాన్ని మనం ఏదైతే నిర్దేశించుకున్నామో దాన్ని చేరడానికి ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు ఎన్డీఐఎం కావచ్చు ఇంకొక ఏదైతే ఇన్స్టిట్యూషన్ ఉందో అవి కావచ్చు ఈ మూడు కూడా ఏ విధంగా పనిచేస్తున్నాయో వారి పనితీరు మన అందరికీ అర్థమవుతుంది ఆ మంత్ సే ఎన్ కే స్థాపన దిన్ దేశ భర్ మే ఫెలేఆర్ ఎఫ్ కే కర్మీకో

పూరి దునియా బానే కతి తక్కువ సమయంలో ఎన్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో వారి మీద ఉన్నటువంటి విశ్వాస నమ్మకాన్ని సదృఢం చేసుకుంటూ దేశ వ్యాప్తంగా కూడా వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఏవైతే ఉన్నాయో అవి అందరి వద్దకి చేరడం జరిగింది దేశభరే ఛే సాల్సే గృహ కై డిజాస్టర్ వ मैं फील्ड में गया हूं एक सूर से सभी नागरिक कहते हैं कि एनडीआरएफ के ड्रेस में जब जवान आ जाता है, तो हमें शांति हो जाती है कि अब हम बच जाएंगे केंद्र होम मंत्री संद देश व्याप्त पर्यटन जरिंदी एक्ना ప్రతి ఒక్క పౌరుడు మాకు చెప్పేటువంటి విషయం ఏమిటంటే కి సంబంధించినటువంటి వారిని చూడంగానే హాయిగా చాలా గట్టి విశ్వాసంతోటి మేము ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం అని చెప్పి వారు తెలియజేయడం జరిగింది ఏ మే ఒరిస్సా మే దస్ హజార్ తోగ మారే అభి విగత్ దో సార్ అందరు दो साइक्लोन ऐसे आए जिसमें जीरो कैजुअलिटी का लक्ष्य हमने निश्चित कर लिया है प्राप्त किया है इन तक मुंडो ఒకనొక సందర్భంలో ఒరిసాలో వచ్చినటువంటి పెను తుఫాన్లో లో దగ్గర దగ్గర పదివేల మంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది కానీ ఈ మధ్య కాలంలో రెండే రెండు సంవత్సరాల్లో రెండు పెద్ద తుఫానులు మనం ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏ ఒక్క ప్రాణానిని కూడా మనం కోల్పోలేదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. నేపాల్, ఇండోనేషియా, టర్కీ, ఆర్ బంగ్లాదేశ్, అర్ మయన్మార్, ویتనాం కై దేశో కే అnder जब एनडीआरएफ की टीमें गई तब वहां की जनता को मदद करने में इनकी भूमिका भु, की రాష్ట్ర అధ్యక్షునే బురీ బురీ ప్రశంసేషియాలో కావచ్చు టర్కీలో కావచ్చు వియత్నాంలో కావచ్చు మయాన్మార్ లో కావచ్చు ఇలా అనేక దేశాల్లో ఎక్కడైనా సరే పెను విపత్తు వాటిల్లినప్పుడు అక్కడ ఉన్నటువంటి దేశాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎన్ ని ప్రశంసించడం జరిగింది వారి పనితీరుని एनडीएमए ने बनाई हुई नीतियों को जमीन पर एनडीआरएफ ने उतारा है और इसके कारण डिजास्टर मैनेजमेंट के मामले में आज भारत ग्लोबल लीडर बनकर बाहर आया है एनडीएमए यधि विधान जैसी दो वाटीआरएफ क्षेत्र स्थाई लो वारू आचरण पड़ता पेर प्रख्या प्रज्ञ विश्वास और इस बात का प्रमाण और कोई हो नहीं सकता कि नरेंद्र मोदी जी की सरकार डिजास्टर मैनेजमेंट के काम के लिए कितनी गंभीर ट्वेल्थ बारहवें वित्त आयोग में 12,500 करोड़ रुपया डिजास्टर मैनेजमेंट के लिए इंगित किया था फाइनेंस कमीशन ने इकसठ हजार करोड़ रुपया 61,000 करोड़ रुपीस को इंगित करने का काम किया है ये विधान प्रधान नरेंद्र मोदी गारी नायक प्रभुत्व ఎన్డీఆర్ఎఫ్ పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావాన్ని ప్రదర్శించారు అని చెప్పి మనం ఒక్కసారి తరిచి చూడాలి అని అంటే ఇంతకు ముందు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్డిఆర్ఎఫ్ కి కేటాయించినట్లయితే ఇప్పుడు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కింద పద్నాలుగవ ఆర్థిక సంఘం వారు కేటాయించింది అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అని చెప్పి మనం గమనించాలి డిజాస్టర్ రిజిలియంట్ క్షేత్రమే భారత్ పూరి దునియా मोदी जी के प्रेरणा से सी की हमने स्थापना की और आज हमारे लिए गर्व का विषय है कि इसमें 48 देश 48 कंट्री मेंबर बनकर सी के नेतृत्व में काम कर रहे हैं इवाला मनो इकड़ गमल विषय ఎంత మనం అంకిత భావంతో ప్రమాదాల నివారణకి మనం పనిచేస్తున్నాం అనేటువంటి విషయానికి వస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సిడీఆర్ఐపీ అనేటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అంటే దగ్గర దగ్గర నలభై ఎనిమిది దేశాలు ఈ సిడీఆర్ఐపీలో ఉంటే వారందరూ కూడా ఈ యొక్క ప్రమాద నివారణకి కట్టుబడి ఉన్నామని చెప్పి వారందరూ కూడా తెలియజేయడం జరిగింది వెబ్సైట్ బనాక డిజాస్టర్ మేనేజ్మెంట్ కే జన్ మోదీ సర్కార్ ప్రకృతి వైపరీత్యం నుండి ఏ విధంగా మనం కాపాడుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి అనేక మాధ్యమాల ప్రసార మాధ్యమాల మాధ్యమంగా నరేంద్ర మోడీ గారి విషయాలన్నింటినీ కూడా క్షేత్ర స్థాయికి తీసుకుని వెళ్ళడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు ఒరే సారే चाहे मौसम हो चाहे मेघदूत हो चाहे फ्लड वॉच हो बिजली के लिए आकाश से जो बिजली गिरती है इसके लिए दामिनी हो वन अग्नि हो सागर वाणी हो, हो भू संकेत हो या भूस्लखन हो ये सारे ऐप के अंदर लाखों लोगों ने करोड़ों लोगों ने अपने आप को जोड़ा है और ये सारे ऐप को हम धीरे धीरे అనేక రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు మనకు తెలుసు అంటే అడవికి సంబంధించినటువంటి అగ్ని రాజులటం మన అందరికి తెలుసు అదే విధంగా మనకి వచ్చేటువంటి ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో వరదలు మరి క్లౌడ్ బస్ట్ అని అంటాము అంటే అనుకోకుండా గబుక్కున పైనుండి పెద్ద ఎత్తున వర్షం పడడం దీనికి తోడు అనేక రకాలైనటువంటి అంటే ల్యాండ్ స్లైడ్స్ కావచ్చు లేదా భూ ప్రకంపనలు కావచ్చు ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకి సంబంధించినటువంటి అనేక యాప్ మనం ఇక్కడ తయారు చేసుకున్నాం వాటన్నిటినీ కూడా నెమ్మది నెమ్మదిగా క్షేత్ర స్థాయికి ఏ విధంగా తీసుకు విషయం మీద దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది कॉमन अलर्ट प्रोटोकॉल से ढेर सारी सहायता लोगों की हुई है अदेविदंगा डायल 112 తో పాటుగా అనేక రకమైనటువంటి జాగృత లేవితే తీసుకోవాల్సి ఉంటాయో వాటన్నిటి పట్టలా కూడా ప్రజలకు అవగాహన కల్పసి వీటన్నిటిని క్షేత్ర స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది और मुझे आज आनंद है कि इसी कड़ी में दो और संस्थाना जुड़ने जा रहे हैं चंद्रा बाबू जी का मैं धन्यवाद करना चाहूंगा कि इन्होंने भारत सरकार को बिना किसी लागत के यहाँ पर भूमि देकर दसवीं वाहिनी और एनडीआईएम की दक्षिण भारत की एक ब्रांच को स्थापित करने में मदद की इसका भूमि पूजन भी आंध्र के ही हमारे नेता पूर्व उपराष्ट्रपति वेंकैया नायडू जी ने किया था उस वक्त भी चंद्रा बाबू साथ में थे और आज जब उसका उद्घाटन हो रहा है तब भी चंद्रा बाबू साथ में है मैं आंध्र की जनता और आंध्र प्रदेश सरकार दोनों का बहुत बहुत धन्यवाद करता हूँ इनको का रेंडू तो संस्था लू वाला मान की చేరబోతున్నాయి అదేమిటంటే పదవ వాహిని ఏదైతే ఉందో బెటాలియన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అదేవిధంగా ఎన్డిఐఎంకి ఎన్డిఐఎం సంస్థకి సంబంధించినటువంటి ఇవాళ ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము ఇక్కడ మనం గమనించవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం ఆనాడు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు వారు ఆనాడు శంకుస్థాపన చేశారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనందరితో నాయుడు గారితో కలిసి

एनडीए की सरकार बनाकर हम करेंगे इसका मुझे पूरा भरोसा है फिर एक बार आप सभी का बहुत बहुत धन्यवाद भारत माता की जय చివరిలో నేను చెప్పవలసినటువంటి విషయం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మహారాష్ట్ర మరియు హర్యానాలో అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించుకోగలిగాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తిరిగి ఢిల్లీలో అనూహ్యమైనటువంటి విజయాన్ని మరి ఎన్డీఏ కూటమి సాధించి ఒక హిస్టరీని క్రియేట్ చేస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరి ఒక్కసారి ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ధన్యవాద్ आपके प्रगतिशील विचार और समग्र दृष्टिकोण निसंदेह हमारी समझ को समृद्ध करेंगे एवं हमें उच्चतर लक्ष्यों की निरंतर प्राप्ति हेतु प्रेरित करेंगे हम आपके आशीर्वचनों के लिए हृदय से आपके आभारी हैं